Hi hello welcome to Munny kitchen. బండి మీద వేసే పునుగులు, బండి మీద చేసే రోటి పచ్చడి, ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దానికోసము నేను దోశ పిండితో చేస్తున్నాను. ఒక పెద్ద కప్పు దోశ పిండి తీసుకున్నాను. దాంట్లో చిన్న కప్ అంతా మైదా పిండి, అందులో హాఫ్ వచ్చేసి బియ్యం పిండి వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మన పిండిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసిన పిండి కోసమే సాల్ట్ వేసుకోవాలి. తినే సోడా అయితే వేయట్లేదు నేను. బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానాక ఇంకా లూజ్ అవుతుంది అనమాట పిండి. ఇప్పుడు గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం లూజ్ అవుతుంది. బాగా క్రిస్పీగా వద్దనుకున్న వాళ్ళు బియ్యం పిండి వేయబాకండి. నానేలోపు చట్నీ రెడీ చేసుకుందాం. దీనికోసం ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను, మూడు టమాటా, కొంచెము కొత్తిమీర. వీటిని శుభ్రంగా కడిగేసి ఒక కళాయి పెట్టుకున్నాను. దీంట్లో అన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని అయితే తుంపేసుకోండి, చిటుపట్టమని మీద పడతాయి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత టమాటోలని కట్ చేసి వేసేసుకోవాలి. బండి మీద అమ్మే టమాటో రోటి పచ్చడి అనమాట. చాలా సింపుల్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని ఎక్కువసేపు కూడా మగ్గించము, కొద్దిసేపు మగ్గిస్తే సరిపోతుంది ఈ పచ్చడికి. కాకపోతే నేను రోట్లో నూరట్లేదు, మిక్సీకి వేస్తున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకోవాలి. దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత క్లోజ్ చేసేసుకోవాలన్నమాట, మూత పెట్టేసి. ఒక పది నిమిషాల్లో మనకి ఇది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనకి ఇలాగ ఉంటుంది. పైన స్కిన్ కూడా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, కలర్ చేంజ్ అవ్వద్దు, మగ్గాలి అంతే. మనకు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకొని పునుగుల కోసం కళాయి పెట్టేసుకోవాలి. కళాయి హీట్ ఎక్కగానే దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిపోయింది. తర్వాత చిన్న చిన్నగా పునుగులు వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇలా అన్ని పునుగులు వేసేసుకోవాలి. కాకపోతే ఒకదానికొకటి అంటుకుంటాయి, పర్వాలేదు. ఇవి కొంచెం మగ్గేలోపు అవి విడిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. వీటిని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. అట్లయితేనే మనకు కలర్ అనేది అన్నిటికీ ఈవెన్గా ఉంటుంది. ఇలా మనకు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ అయిపోయింది కదా, ఇంకొక రెండో ట్రిప్ వేసేసుకుందాం. ఇప్పుడు పునుగులు రాని వాళ్ళు ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. ఇలా కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెంగా ఆయిల్లో వదిలేసేసుకోవాలి.
అలా వదిలేసినప్పుడు ఒకదానికొకటి అంటుకుంటే టెన్షన్ ఏం పడొద్దండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత గంటతో ఇలా అంటే విడిపోతాయి. ఇలా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. మనం ఈ ఫ్రై అయిపోయే లోపు మనకు టమాటా పచ్చడికి మనం ఏదైతే చేసి పెట్టినామో అది చల్లారిపోయి ఉంటుంది. దాన్ని కూడా మిక్సీకి వేసేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి పునుగులు. ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీంట్లోకి ఇంకా వేరే ఏం వేయనవసరం లేదండి. ఉట్టి సాల్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నాకు గార్లిక్ ఇష్టమని నేను రెండు గార్లిక్ రెబ్బలు వేసేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. రోట్లో నూరేది ఉంటే కొంచెం కొంచెం కచ్చపచ్చగా ఉంటే భలే టేస్ట్ ఉంటుంది. మిక్సీలో కాబట్టి మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూడండి, మిక్సీ పట్టేసిన తర్వాత పచ్చడి అనేది ఇలా ఉంది. ఇప్పుడు పునుగులు పచ్చడి నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సేమ్ బండి మీద టేస్టే, అసలు దానికి దీనికి తేడా ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి.